Hi, నేను మీ కొత్తపల్లి రజని. ముందుగా happy international four twenty day. మీ అందరికీ ఈ పాటికే అర్థమై ఉంటుంది నేను ఎందుకు వచ్చాను. ఎస్, ఈ రాష్ట్రానికి ఫోర్ ట్వంటీ అయినటువంటి నారా Chandrababu నాయుడికి విషెస్ చెప్పడానికే వచ్చాను. హ్యాపీ బర్త్డే Chandrababu నాయుడు గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఒక క్విజ్ కాంపిటీషన్ నిర్వహించాలనుకుంటున్నాను. ముందుగా ఫిలింకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతాను. నందమూరి వాళ్ళకే తెలియని మోస్ట్ కన్నింగ్, ఏ ఆపద్రవాన్నైనా ఆపేస్తాను అనే మస్త్ టైమింగ్, గ్రాఫిక్స్ తో అమరావతిని భ్రమరావతిగా చూపించిన మాయగాడు, డెబ్బై మూడేళ్లు వచ్చిన ఆర్జీవీ సినిమా హీరో ఛాన్స్ ఇస్తానంటే చిరునవ్వుతో వెళ్లే ఊసరవెల్లి ఎవరు?
నేనే.
వెదర్కి సంబంధించిన క్వశ్చన్. రాష్ట్రంలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే ఉష్ణోగ్రతను తగ్గించగల మాయగాడు, ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో పది డిగ్రీల ఉష్ణోగ్రతను తగ్గించమని అధికారులను ఆదేశించిన ఆవేశపరుడు ఎవరు?
నేనే.
ఎడ్యుకేషన్ సంబంధించిన క్వశ్చన్. తన వాళ్ళ ప్రైవేట్ స్కూల్స్ ఎదగాలి, అర్హత లేని వాళ్ళు స్టాన్ఫోర్డ్లో చదవాలి, పిల్లలందరూ చక్కగా పనికెళ్ళాలి, వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడూ పాలేర్లుగా ఉండాలి అనుకునేవారు ఎవరు?
నేనే.
పాలిటిక్స్ సంబంధించిన క్వశ్చన్. పత్రికల్లో తప్పుడు వార్తలు ప్రచురించే కేటుగాడు, విజన్ అని చెప్పుకొని ప్రజలపై విషం చిమ్మే విశ్వాసఘాతకుడు, ఎత్తుకు పై ఎత్తులు వేసి శవరాజకీయాలు చేసే రాజకీయ దురంధరుడు, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి మూటగట్టలేని పాపాలు మోస్తున్న పాపాత్ముడు ఎవరు?
నేనే.
ఇప్పుడు ర్యాపిడ్ ఫైర్ రౌండ్. రైతు భరోసా అంటే భయపడే వ్యక్తి?
నేనే.
ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఫ్యూజ్ ఎగిరిపోయే వ్యక్తి?
నేనే.
ఆరోగ్యశ్రీ అంటే ఆరు అడుగుల దూరం పారిపోయే వ్యక్తి?
నేనే.
జలయజ్ఞం అంటే జారుకునే వ్యక్తి?
నేనే.
మద్యపాన నిషేధం అంటే మతి తప్పిన వ్యక్తిలాగా ప్రవర్తించే వ్యక్తి?
నేనే.
అమ్మఒడి అనగానే అయోమయంలో పడే వ్యక్తి?
నేనే.
ఆసరా అనగానే ఆమడ దూరం పారిపోయే వ్యక్తి?
నేనే.
పేదలకు ఇల్లు అంటే పక్క రాష్ట్రంలో కూర్చునే వ్యక్తి?
నేనే.
పెన్షన్ అనగానే టెన్షన్ పడిపోయే వ్యక్తి?
నేనే. నేనే. నేనే.
ఈ ప్రోగ్రాం Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి చేసినదే. ఇది పరిగణనలోకి తీసుకొని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి, హే రెండు వేల ఇరవై నాలుగు ఇందులో కూడా ఫోర్ ట్వంటీ వచ్చింది. ఎనీవేస్, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చిత్తశుద్ధి ఉన్న వ్యక్తికి ఓటేసి చెత్త రాతలు చెత్త చెత్త వేషాలు వేసే వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాలని రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. Once again happy international four twenty day రోజున హ్యాపీ బర్త్డే Chandrababu నాయుడు గారు.